Welcome to Master Visions channel. ఈ వీడియోలో పన్నెండు క్రానియల్ నెర్వ్లలో మొదటిది అయిన ఘ్రాణనాడి లేదా ఒకటవ కపాల నాడి గురించి తెలుసుకుందాం. దీనిని ఆల్ఫాక్టరీ నెర్వ్ అని అంటారు. ఒకటి, ఆల్ఫాక్టరీ నెర్వ్ లేదా వాసన నాడి పుట్టుక స్థానం మెదడు ముందు భాగం నుండి ఉద్భవిస్తుంది. ఇది సాధారణంగా ఆల్ఫాక్టరీ బల్బ్ నుండి ప్రారంభమై ఆల్ఫాక్టరీ ట్రాక్ట్ ద్వారా ముందుకు వెళ్తుంది. ఆల్ఫాక్టరీ నెర్వ్ రిసెప్టర్స్ సెల్స్ అంటే గ్రాహక కణాలు ముక్కులోని ఆల్ఫాక్టరీ ఎపిథీలియంలో ఉంటాయి. రెండు, అవయవాలతో ఈ నరమునకు గల సంబంధం తెలుసుకుందాం. ఈ నర్వు ముక్కులోని ఆల్ఫాక్టరీ రిసెప్టర్స్ వాసన గ్రాహకాలు నుండి సిగ్నల్స్ను తీసుకొని ఆల్ఫాక్టరీ బల్బుకు చేరుస్తుంది. అక్కడ నుండి ఈ సిగ్నల్స్ ఆల్ఫాక్టరీ ట్రాక్ట్ ద్వారా మెదడులోని ఆల్ఫాక్టరీ కార్టెక్స్ అంటే టెంపోరల్ లోబులోని భాగంకు చేరుతాయి. తరువాత ఇవి లింబిక్ సిస్టంతో కలుస్తాయి. మూడు, ఇది చేయు ప్రధాన పని వాసనను గుర్తించడం. ఈ నెర్వ్ వల్లే మనం పూల వాసన, ఆహార వాసన, పొగ వాసన మొదలైనవి గుర్తించగలం. వాసన ద్వారా ఆహారం పట్ల ఆకర్షణ కలుగుతుంది. ఉదాహరణకు రుచితో అనుబంధం. అపాయం గుర్తింపు జరుగుతుంది. ఉదాహరణకు గ్యాస్ లీక్, పొగ. భావోద్వేగాలపై ప్రభావం చూపుతుంది. ఉదాహరణకు పసుపు వాసనతో ప్రశాంతత, సువాసనతో ఆనందం. నాలుగు, దీని ప్రత్యేకత. ఆల్ఫాక్టరీ నర్వ్ అనేది పూర్తిగా సెన్సరీ నెర్వ్ మాత్రమే. దీనికి నష్టం వాటిల్లితే లేదా గాయం వలన అనోస్మియా వాసన పోవడం కలుగుతుంది. వాసన లేకపోవడం వలన రుచి కూడా బలహీనం అవుతుంది. ఆల్ఫాక్టరీ నర్వ్ మనకు వాసనను గుర్తించడానికి సహాయపడుతుంది. ఇది దెబ్బతిన్నప్పుడు లేదా ఇన్ఫెక్షన్లు, ప్రమాదాలు వచ్చినప్పుడు అనోస్మియా వాసన పోవడం లేదా వాసన తగ్గిపోవడం జరగవచ్చు. దీన్ని రక్షించుకోవడానికి కొన్ని సూచనలు ఉన్నాయి. ఒకటి, శ్వాసకోశ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ముక్కులోనికి వైరస్లు, బ్యాక్టీరియా ఎక్కువగా ప్రవేశిస్తే వీటి వల్ల ఆల్ఫాక్టరీ నర్వ్ దెబ్బతినే అవకాశం ఉంటుంది. సీజనల్ ఫ్లూ, సైనసైటిస్, కోల్డ్ వచ్చినప్పుడు జాగ్రత్తగా చికిత్స చేయాలి. శుభ్రమైన వాతావరణంలో ఉండడం, పొగ, కెమికల్స్, కాలుష్యం నుండి దూరంగా ఉండడం అవసరం. రెండు, తలకు గాయాలు రాకుండా జాగ్రత్త వహించాలి. ఆల్ఫాక్టరీ నర్వ్ తలకు దగ్గరగా ఉంటుంది. తలకు గాయం, ప్రమాదం లేదా బలమైన దెబ్బ పడితే అది దెబ్బతింటుంది. హెల్మెట్ వాడడం, జాగ్రత్తగా డ్రైవింగ్ చేయడం చాలా అవసరం.
మూడు, రోజు ముక్కు శుభ్రంగా ఉంచడం చాలా మంచిది. సాలైన్ వాటర్, నాసల్ వాష్, ఉప్పు నీటితో కడగడం ద్వారా ముక్కులో దుమ్ము, వైరస్ తొలగిపోతాయి. నాలుగు, వాసనను సాధనం చేయడం ద్వారా పోయిన వాసనను తిరిగి పొందే అవకాశం ఉంటుంది. శాస్త్రీయంగా నిరూపించబడిన వాసన శిక్షణ పద్ధతి ఒకటి ఉన్నది. రోజు రెండు మూడు సువాసనలను, ఉదాహరణకు నిమ్మ, యూకలిప్టస్, రోజా, అల్లం వాసనను ఇరవై నుండి ముప్పై సెకండ్లు పీల్చడం ద్వారా ఆల్ఫాక్టరీ నెర్వ్కు వ్యాయామం లభిస్తుంది. ఇది కోవిడ్ తర్వాత వాసన పోయిన వారికి కూడా ప్రయోజనం ఇస్తుంది. ఐదు, ఈ నరంను రక్షించుకోవడానికి తీసుకోవలసిన ఆహారం మరియు విటమిన్లు. Vitamin A, vitamin B twelve, zinc, omega three fatty acids నరాలు ఆరోగ్యానికి ముఖ్యమైనవి. క్యారెట్, పాలకూర, బాదం, చేపలు, పాలు వంటి ఆహారం తీసుకోవాలి. ఆరు, హానికర పదార్థాలు దూరం పెట్టాలి. పొగ త్రాగడం, మద్యం అధికంగా తీసుకోవడం వలన ఆల్ఫాక్టరీ నర్వ్ బలహీనమవుతుంది. వీటిని దూరంగా ఉంచాలి.